మార్చి 17 సంకటహర చతుర్థి పూర్తి పూజా విధానం, ముడుపు ఎలా కట్టాలి? ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి. మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు రావాలంటే సంకటహర వ్రతాన్ని ఆచరించండి. ఈ నెల మార్చి 17వ తేదీన సోమవారం నాడు సంకటహర చతుర్థి ఏర్పడింది. సోమవారంతో కలిసి రావడం ఇక విశేషం. ఈరోజు గణపతిని పూజించడం ద్వారా మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. సంకటహర చతుర్థి పూజలు ఎలా చేసుకోవాలి, పాటించవలసిన పరిహారాలు ఏంటి, ఈ వ్రతాన్ని చేయలేని వారు ఏం చేయాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మార్చి 17వ తేదీన సంకటహర చతుర్థి వచ్చింది. ఈ రోజున గణపతిని పూజిస్తే వినాయకుడి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబంలో అష్టైశ్వర్యాలు నెలకొంటాయి. ఈ రోజున పూజ చేసే ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఇంట్లో గణపతిని పూజించాలి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించాలి. ఇంట్లో పూజ ప్రారంభించాలి. మీ పూజ గదిలో ఉన్న వినాయకుని పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించండి. ఎరుపు రంగు పుష్పాలతో గణపతిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఎర్ర మందార పూలతో గణపతిని పూజిస్తే కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా గణపతిని అలంకరించుకొని గణపతి ముందు ఒక దీపం వెలిగించాలి. ఈ సంకటహర చతుర్థి వ్రతంలో అతి ముఖ్యమైనది ఏమిటంటే గణపతికి ముడుపు కట్టడం. కాబట్టి వినాయకుని ముందు దీపం వెలిగించిన తర్వాత ఒక ఎరుపు రంగు జాకెట్ ముక్కను తీసుకొని ఆ వస్త్రానికి చివర్లో పసుపు రాసి మీ మనసులో గణపతిని తలుచుకుంటూ మీ మనసులో ఉన్న కోరికలను స్వామివారికి చెప్పుకుంటూ బియ్యాన్ని తీసుకొని ఆ ఎరుపు వస్త్రంలో పోయాలి. అలాగే 2 ఎండు ఖర్జూరాలు, 2 ఒక్కలు, అలాగే 11 రూపాయలను దక్షిణగా వేసి గణపతికి ముడుపు కట్టాలి. ఈ ముడుపును మీ పూజ గదిలోనే పెట్టుకోవాలి. పూజలో స్వామివారికి నైవేద్యంగా సమర్పించి గణపతికి హారతి ఇచ్చి ముడుపుకు కూడా హారతి ఇచ్చి ఒక కొబ్బరికాయను సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకోండి. చివరిగా తలపైన అక్షంతలను వేసుకొని 5 ప్రదక్షిణలు చేసి ఈ గణపతి వ్రతాన్ని ముగించుకోవాలి. ఈ విధంగా ఉదయం పూట ఇంట్లో పూజ చేసి సాయంత్రం 4 దాటిన తర్వాత స్నానం చేసి మరల పూజ గదిలో ఒక దీపం వెలిగించి పూజ గదిలో ఉన్న ముడుపుని విప్పి అందులో ఉన్న బియ్యాన్ని తీసి ఆ బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పించి ఆ ప్రసాదాన్ని కుటుంబం అంతా స్వీకరించాలి. ఆ ముడుపులో ఉన్న ఒక్కలు అలాగే 11 రూపాయ బిళ్ళలను కూడా తీసి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది.
మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. యాలకులు డబ్బును ఆకర్షిస్తాయి కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసేవారు 21 యాలకులను తీసుకొని పసుపు దారానికి గుచ్చి ఒక యాలకుల మాలను తయారు చేసి గణపతి చిత్రపటానికి వేయండి. ఈ సంకటహర చతుర్థి రోజున వినాయకుని చిత్రపటానికి యాలకుల మాలను సమర్పిస్తే అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ విధంగా సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. ముఖ్యంగా ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండేవారు పాలు, పళ్ళు అలాగే కూరగాయలను తినవచ్చు. ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకొని ఉపవాసాన్ని విరమించి భోజనం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ సంకటహర చతుర్థి రోజున కొన్ని తమలపాకులను తీసుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంటికున్న దరిద్రమంతా పోయి మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి. ఈ రోజున గణపతిని పూజించలేని వారు ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి చుట్టూ 11 ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. గణపతికి ఇష్టమైన వాటిల్లో గరికె ఒకటి కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున గణపతి ఆలయానికి వెళ్ళి వినాయకుడికి గరికమాలను సమర్పించండి. గణపతి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఈ పవిత్రమైన సంకట చతుర్థి రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. మీ ఇంటికున్న అష్టదరిద్రాలను తొలగించడంలో నిమ్మకాయ బాగా ఉపయోగపడుతుంది. ఒక నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్లు పెట్టి ఆ నిమ్మకాయను మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ సంకటహర చతుర్థి రోజున ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారు. ముఖ్యంగా ఈ చతుర్థి రోజున మీ పూజ గదిలో స్వస్తిక్ గుర్తును గీయండి. మీ ఇంటికి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేసి జమ్మి చెట్టుకు నమస్కారం చేసుకుంటే సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. వివాహం కానివారు ఈ సంకటహర చతుర్థి రోజున జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే మంచి సంబంధం కుదురుతుంది. త్వరగా వివాహం జరుగుతుంది. అలాగే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోవాలంటే ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి ముందు 4 దీపాలు వెలిగించండి. గణపతికి నమస్కారం చేసుకోండి. త్వరలోనే మీ అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. గవర్నమెంట్ ఉద్యోగం త్వరగా పొందాలనుకునే వారు ఈ సంకటహర చతుర్థి రోజున గోమాతకు ఆహారాన్ని తినిపించండి. త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగం ప్రాప్తిస్తుంది. చతుర్థి రోజున రాత్రి సమయంలో చంద్రునికి అర్ఘ్యం సమర్పిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున పేదవారికి దానం చేయండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.